పదో తరగతి పరీక్ష ఫలితాల్లో ఐదు వందల తొంభై ఏడు అత్యధిక మార్కులతో తమ విద్యార్థిని దీపికా శ్రీ ప్రతిభ కనబర్చారని భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ ప్రకటించారు. పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులని చంద్రమౌళి నగర్లోని భాష్యం మెయిన్ క్యాంపస్ లో రామకృష్ణ సోమవారం అభినందించి మాట్లాడారు. తొంభై మంది ఐదు వందల తొంభై మార్కులు, పన్నెండు వందల తొంభై మంది విద్యార్థులు ఐదు వందల డెబ్బైకి పైగా మార్కులు సాధించడం హర్షణీయమని కొనియాడారు. ప్రతిభ కనబర్చిన విద్యార్థులు మాట్లాడుతూ తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఉపాధ్యాయుల ప్రత్యేక చొరవతో తాము అద్భుతమైన మార్కులు సాధించామని చెప్పారు.
ఈరోజు ఏపీ ఎస్ఎస్సి ఫలితాలు ప్రకటించడం జరిగింది. దీంట్లో మా విద్యార్థిని విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మార్కులతో విజయదుందుభి మోగించడం జరిగింది. పది రోజుల క్రితం ఇంటర్ రిజల్ట్స్ విడుదల చేయడం జరిగింది. వాటిలో కూడా మన భాష్యం ఐఐటి అకాడమీ, మెడెక్స్ బైపీసీ విద్యార్థులు అందరూ మంచి మంచి మార్కులతో బ్రహ్మాండమైన విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. అది జరిగిన పది రోజులకే చాలా ఎర్లీగా ఎస్ఎస్సి ఫలితాలు కూడా ప్రకటించడం జరిగింది ఈ రోజున. దీనిలో మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాలు చూస్తే మా విద్యార్థిని జి దీపికాశ్రీ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్క్గా మాకు భాష్యం విద్యా సంస్థల్లో నిలిచింది. ఆ అమ్మాయికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి చెప్పిన స్టాఫ్ అందరికీ, వాళ్ళ పేరెంట్స్కి, మరి వాళ్ళ కొలీగ్స్ అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ దీపికాశ్రీ ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్తో పాటు కే భావన ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్తో మరి ఆ తర్వాత మార్కు సాధించటం, మరి ఆ అమ్మాయితో పాటు వై షరీనా కూడా ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత S Gayatri five ninety five, K Lakshmi Hamsini five ninety five, S Ashritha five ninety five, వీళ్ళ ముగ్గురు కూడా ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్తో ఆ తర్వాత మార్కు సాధించడం జరిగింది. అంటే టాప్ సిక్స్ మార్క్స్లో అందరూ అమ్మాయిలు ఉండటం ఇదొక శుభపరిణామం.
ఏదైనా మంచి మార్క్స్ సాధించిన ఈ ఆరుగురికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవి కాకుండా ఈ ఆరుగురే కాకుండా ఇంకా five ninety and above, five ninety కానీ అంతకంటే ఎక్కువ మార్కులు ఆరు వందలకి ఫైవ్ నైంటీ అండ్ అబోవ్ తెచ్చుకున్న వాళ్ళు నైంటీ మెంబర్స్ ఉన్నారు. మొత్తం ninety members five ninety and above. అదే సిక్స్ హండ్రెడ్కి five eighty and above five eighty eight members ఉన్నారు. Five seventy and above twelve ninety nine members ఉన్నారు, అంటే థర్టీన్ హండ్రెడ్ ఒకళ్ళు తక్కువ. Five fifty and above two thousand eight hundred and nine members ఉన్నారు, ఫైవ్ ఫిఫ్టీ అబోవ్. ఈ టోటల్ జనరల్ మనం ఫైవ్ హండ్రెడ్ వస్తే గొప్పగా అని చెప్పుకుంటుంటాం సాధారణంగా. అట్లా సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ తెచ్చుకున్న వాళ్ళు మెంబర్స్ ఐదు వేల ఏడు వందల ఎనభై మూడు మంది, five thousand seven hundred eighty three members ఆ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే మ్యాథ్స్లో హండ్రెడ్కి hundred eleven hundred and thirteen members సాధించడం జరిగింది. హండ్రెడ్కి హండ్రెడ్. నైంటీ ఫైవ్ అబోవ్ అయితే హండ్రెడ్కి మ్యాథ్స్లో three thousand six hundred and twenty seven members సాధించడం జరిగింది. నైంటీ అబోవ్ అయితే five thousand one hundred and three, అంటే ఇందాక మనం ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అని చెప్పాము, అట్లనే మ్యాథ్స్లో కూడా నైంటీ అబోవ్ అప్రాక్సిమేట్ అంతమంది ఉన్నారు. అదే సైన్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకున్న students number two fifty one, two fifty one members హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకున్నారు. అందులో సైన్స్లోనే ninety five and above two thousand one hundred and seventeen members తెచ్చుకోవడం జరిగింది. Ninety above four thousand sixteen members తెచ్చుకున్నారు. మరి ఈ ఇంత ఘన విజయానికి కారకులైన మరి ముందు నమ్మకంతో, భాష మీద నమ్మకంతో జాయిన్ చేసిన పేరెంట్స్ అందరికీ, ఆ తర్వాత వీళ్ళని తీర్చిదిద్దిన స్టాఫ్ మెంబర్స్ మొత్తానికి, మరి సహకరించిన అందరికీ, టీచింగ్ not teaching staff అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.